చెరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో పటాన్ చెరు మండల అధ్యక్షుడు సుధాకర్ గౌడ్ అమీన్పూర్ కౌన్సిలర్ శశిధర్ రెడ్డి మరియు పార్టీ పెద్దల ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఇరువురు మాట్లాడుతూ భగవంతుని ఆశీర్వాదంతో కాట శ్రీనివాస్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో మరెన్నో ఉన్నత స్థాయి పదవులు పొందాలని ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి శివయ్య సన్నిధానంలో మహాయాగం చేస్తున్నారు పటాంచెరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తలు కలిసి పుట్టినరోజు వేడుకలను మరియు రక్తదాన శిబిరం కార్యక్రమం చేపట్టాము వందలాది మంది కార్యకర్తలు సంతోషంగా రక్తదానం చేశారు ఇంతటి కార్యక్రమాన్ని ఘనవిజయంగా నిర్వహించామని అన్నారు ఈ కార్యక్రమంలో చేరు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం శ్రీశైలం జిన్నారం బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ పఠాంచేరు మండల అధ్యక్షుడు సుధాకర్ గౌడ్ గుమ్మడిదల మండల అధ్యక్షుడు నర్సింగ్ రావు భుజంగారెడ్డి నాయకుడు విక్రమ్ గౌడ్ శోభ కృష్ణారెడ్డి హరిప్రసాద్ రెడ్డి లక్ష్మారెడ్డి రుక్మారెడ్డి మరియు వివిధ గ్రామల కార్యకర్తలకు పాల్గొన్నారు న్ఫరెన్స్ ఇన్ఛార్జ్ శ్రీనివాసన్న శ్రీనివాస్ గౌడన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు ఎందుకంటే మంచి స్వభావం ఉంది ఎవరు అన్న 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 పిలవడం ముందుగా అతను ఆ ఒక్క గుణం వల్లనే ఇంతమంది ఈ రోజు మా ఫన్చరు కాన్ఫరెన్స్ ఉన్నటువంటి నాయకులందరికీ నా దగ్గర అయ్యిరాయను కాబట్టి అతనికి ఇంకా మంచి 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 రోజులు రావాలి చెప్పి కొరుకుతున్నాం. అలాగే సాకరన ఉన్న ఒక లేకున్నా ఇంత జనాలు ఇంత కార్యకలాపాలు ఇంత మంది వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే పడాంజర్ కమాండ్ నుంచి పడాంజర్ దాకా అంత అన్ని కోడింగ్లైనా ఇలా అయినా ఏకున్నాం. చాలా ఏశరు అద్భుతంగా ఎందుకంటే అలా చాలా లీడర్ అంటే ఒక లీడర్ ఒక లీడర్ను సంపాదించుకుంటారు ఎన్నో వేరే లీడర్లు ఎందరూ పక్కలో చూస్తారు కానీ ఈ లీడర్ అట్లా కాదు చిన్న కార్యకర్తల నుంచి పైకి లేపిన లీడర్ లీడర్ పది మంది ఒక లీడర్ వంద మందిని తయారు చేసు తయారు చేసుకుని సామ్రాజ్యం చేద్దామంటే ఆయన చిన్న మిస్టేక్ వల్ల మూడు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోవడం జరిగింది మన పటాంచరు కాంగ్రెస్ రూలింగ్లు ఉన్నప్పుడు మన ఓడిపోడు చాలా అది బాధాకరము ఎందుకంటే చాలా అభివృద్ధి పదంలో పడుతుండే రేవంత్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు మన దామోదర్ అన్న ఉన్నా మనము చిన్న మన జనాలు వేసీవి కానీ ఎక్కడో మిస్టేక్ జరిగి మన కుటుంబ ఓడిపోవడం జరిగింది ఈ అమీన్పూర్ గాడ శ్రీమాల్ తరపున మరో ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు సమాజాలు పూర్తి చేసుకుని ఈ జన్మదిన జన్మదిన కార్యక్రమాలు మొదలు స్టార్ట్ ఆ శ్రీమాల్ గారు అభిమానలకు ఏదైతే స్వీసలంలో నిజంగా మహాయాగం యాగం చేస్తున్నటువంటి గాడ శ్రీమాల్ కూడా స్వీసలంలో ఉన్నారు అదే మహాయాగం యాగం సంబరాలు చేసుకుంటున్నాయి ఏదైతే ఈ వందల మంది రక్తదానం చేస్తున్నటువంటి రక్తదానం ఏదైతే హాస్పిటల్లో నిజంగా రక్తం లేకుండా మరణిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా కాటా శ్రీనివాసవాడు గారు వాళ్ళందరికీ ఒక ఆదర్శపాయుడుగా అవుతాడు ఇంతమంది రక్తంతో ఎంతోమంది ప్రాణాలు కాపాడాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ప్రాణాలకు నిజంగా కాటా శ్రీనివాస పేరు ఆదర్శంగా నిలిచాలని చాలా మంది వందల మంది కార్యకర్తలు సొంత నీరుతో అనుకుంటున్న కాటా శ్రీనివాస రోడ్డు గారు ఒక్క రూపాయలు లక్ష లక్ష రూపాయలు ఇచ్చిందని ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇంతటి అద్భుతం ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇంత ఇంత అద్భుతంగా జరుపుకున్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తూ ఇదే అభిమానం గెలుస్తే నిజంగా నాయకులను కూడా అభిమానం ఉంటుంది ఓడినా సరే కొన్ని వేల మంది కార్యకర్తలు శ్రీనివాస్ గౌడ్ గారి అభిమానాన్ని కూడా నేను శిరస్సు నమస్కరిస్తూ